8,458 బస్సుల్లో ఉచిత ప్రయాణం. మొత్తం బస్సుల్లో 84%, 74%. అయితే అంతర్రాష్ట్ర సర్వీసులో అనుమతి లేదు. సో మొత్తంగా చూసుకుంటే ఏ ఏ బస్సుల్లో మహిళలకు అనుమతి ఉండదు అనేది అయితే మనం ఈ వీడియోలో అయితే చూడబోతున్నాం అనమాట. ముఖ్యంగా ఉచిత ప్రయాణం అనేది ఇప్పుడు మనం చెప్పే బస్సుల్లో అయితే ఉండదన్నమాట. ఎక్స్ప్రెస్ బస్సులో కొన్ని ఇంటర్ స్టేట్ అంటే రెండు స్టేట్ల మధ్య తిరిగే బస్సులు అయితే ఉంటాయి. వాటికి సంబంధించి వాటిలో అయితే ఉచిత టికెట్లు ఉండవు. అవి ఏంటంటే ఏపీ నుంచి కర్ణాటకకి వెళ్ళడం, ఏపీ నుంచి తమిళనాడు, ఏపీ నుంచి తెలంగాణ ఈ రాష్ట్రాలకు వెళ్ళే బస్సులు ఏవైతే ఉన్నాయో వాటికైతే ఉచిత ప్రయాణం ఉండదన్నమాట. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని పాడేరు, నంద్యాల జిల్లాలోని శ్రీశైలం ఘాట్లలో అంటే ఈ ఘాట్ రోడ్లో తిరిగే బస్సులు ఏవైతే ఉంటాయో ఈ ఎక్స్ప్రెస్ బస్సులో ఉచిత ప్రయాణం అయితే ఉండదని చెప్పారు. అలాగే వీటిలో ఉచిత ప్రయాణానికి అవకాశం ఇస్తే ఏమవుతుందంటే ఆ బస్సులో రద్దీ ఎక్కువ అవుతుంది, అప్పుడు ఘాట్ రోడ్లో నడపడం కష్టమవుతుందని చెప్పేసి తీస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఇక నాన్ స్టాప్ ఎక్స్ప్రెస్లు అయితే ఉంటాయి కదా, ఎక్స్ప్రెస్లని నాన్ స్టాప్ల కింద అయితే కొన్నిసార్లు పెడతారు. అలా పెట్టినప్పుడు ఎక్స్ప్రెస్ లైన్ అయినప్పటికీ కూడా అవి నాన్ స్టాప్ అవుతాయి కాబట్టి వాటికి కూడా ఉచిత ప్రయాణం అయితే ఉండదన్నమాట. ఇక మొత్తం మీద చూసుకుంటే ఇప్పుడు చెప్పిన నాలుగు రకాల బస్సులకైతే ఉచిత ప్రయాణం అయితే ఉండదు. మిగిలిన వాటిలో అయితే ప్రయాణం అయితే చేయొచ్చు. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం అనమాట. ఏ బస్సులో ఎక్కకూడదు అనే దానికి సంబంధించి తాజా సమాచారం అయితే ఇవ్వడం జరిగింది ప్రభుత్వం. సో ఇదే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.